శ్రీనివాస్ గారు రెడీ ఉన్నారు సోలో.
ఒక్ ఒక్క నిమిషం అండి. ఈ పాటకి నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. కరోనా సెకండ్ వేవ్ అప్పుడు ఒక తమిళనాడులో ఒక డాక్టర్ రూపు తెర మస్తానా అనే పాటని కరోనా సాహిత్యంతో పాడి పెట్టారు. అది వైరల్ అయింది. ఆ పాట నాకు ఒకరు పంపించి నా మీద ఒక సెటైర్ వేశారు, ఇలా నువ్వు ఎప్పుడు పాడుతావని. అప్పుడు నేను ఈ పాటని ఇంటూ ఒక పేపర్ మీద రాసుకొని, అప్పుడు గూగుల్లో లిరిక్స్ ఉంటాయని కూడా తెలియదు, ఈ కరోకా ఉంటుందని తెలియదు, ఏమీ తెలియదు. అప్పుడు ఈ పాట వాయిస్ రికార్డ్ చేసి ఒక ఐదారు మందికి పంపించాను. వాళ్ళు ఈ పాట చూసి నీ వాయిస్ బాగుంది, నువ్వు పాడు, కరోకా అని ఒకటి వచ్చింది, దాని సహకారం తీసుకున్నారు. అప్పుడు పాటలు మొదలుపెట్టాను. కానీ స్టేజ్ మీద ఇప్పుడు వరకు ఈ పాట పాడలేదు, ఇదే ఫస్ట్ టైం పాడుతున్నాను. నీ లేత గులాబీ పెదవులతో కమ్మని మధువును తాకాలి, లేత గులాబీ పెదవులతో కమ్మని మధువును తాకాలి. విందులు చేసే నీ అందాలు నా మదిలోనే చిందాలి, లేత గులాబీ పెదవులతో కమ్మని మధువును తాకాలి. మధురమైన ఈ మంచి రేయిని వృధా చేయకే సిగ్గులతో, మధురమైన ఈ మంచి రేయిని వృధా చేయకే సిగ్గులతో, చంద్రుని ముందర తారవలే, చంద్రుని ముందర తారవలే, నా సందిట నీవే ఉండాలి. ఈ మధువంతా నీ కోసం, పెదవుల మధువే నా కోసం.
మధువు పుట్టింది నా కోసం, నేను పుట్టింది నీ కోసం. మధువు పుట్టింది నా కోసం, నేను పుట్టింది నీ కోసం. కన్నుల కాటుక కరగక ముందే, కన్నుల కాటుక కరగక ముందే, సిగలో పువ్వులు వాడక ముందే, సిగలో పువ్వులు వాడక ముందే, పానీయముతో పరవశ పానీయముతో పరవశమై నీ కౌగిట నన్నే బంధించుకో. లేత గులాబీ పెదవులతో కమ్మని మధువును తాకాలి, కమ్మని మధువును తాకాలి. Hats off to Ghantasala master. చాలా అద్భుతంగా పాడారు మాస్టర్ గారు. ఈ పాటకి వేణు మ్యూజిక్ కంపోజ్ చేశారు. Thank you so much.